హైదరాబాద్ను వర్షాలు వదలడం లేదు. దాదాపు ప్రతిరోజు భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెల్లవారుజాము నుంచే జంట నగరాలను వాన ముంచెత్తింది. అనేక ప్రాంతాల్లో నీళ్లు నిలిచిపోయాయి. తాజా వివరాలు శ్రీనగర్ కాలనీ నుంచి మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, మహానగరంలో వర్షం దంచికొడుతోంది. నిన్న సాయంత్రం దంచికొట్టిన వర్షం తర్వాత కాసేపటి తర్వాత ఆగిపోయింది. తర్వాత ఈరోజు వేకువజాము నుంచి కుండపోత వర్షం కురిసింది నగరంలో. ప్రస్తుతం మనం ఇప్పుడు శ్రీనగర్ కాలనీ వద్ద ఉన్నాము. ఇక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా కొంతవరకు జలమయం అయినట్టుగా కనిపిస్తుంది మనకు. అయితే ఈరోజు ఉదయం నుంచి భారీ వర్షం నమోదైంది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఫిలిం నగర్లో వర్షము, అట్లాగే పంజాగుట్ట, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, కూకట్పల్లి, మూసాపేట, ఎర్రగడ్డ, మలక్పేట, దిల్సుఖ్ నగర్, కొత్తపేటలో భారీగా వర్షం నమోదైంది. ఖైరతాబాద్ ప్రాంతంలో ఆ మెట్రో స్టేషన్ ప్రాంతంలో ఎక్కడైతే ఉందో అక్కడైతే తీవ్ర మోకాట్లోతు నీళ్లు వచ్చాయి. అట్లా హిమాయత్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, ఉప్పల్ అటువైపు కూడా ప్రధాన రహదారులన్నీ జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది మనకు. అయితే అట్లాగే ఈ ఉదయం అంటే నార్మల్గా ఈ టైంకి పాఠశాలకు వెళ్ళే వాళ్ళు కానీ అటు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ రోడ్డుపైకి వస్తారు కాబట్టి ఉద్యోగస్తులకు కానీ విద్యార్థులకు కానీ ఎటువంటి అంతరాయాలు లేకుండా ట్రాఫిక్ను కూడా పోలీసులు క్రమబద్ధీకరిస్తున్నారు. సాధారణ ప్రజలు కూడా ఎవరు కూడా రోడ్లపైకి రావడానికి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాల్లో కూడా చూసినట్టయితే ఈ లోతట్టు ప్రాంతాల్లో ఎటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా జిహెచ్ఎంసీతో పాటు డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నాయి. మాన్సూన్ బృందాలు ఇప్పటికే ఆ ప్రాంతాలకు చేరుకొని వర్షపు నీటితో పాటు ట్రాఫిక్ను అలాగే ఈ ఎక్కువగా రద్దీ ఉండే ప్రదేశాలని కూడా క్రమబద్ధీకరిస్తూ అక్కడ చర్యలు చేపడుతున్నాయి. అట్లాగే ఎటువంటి సమస్యలన్నా కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఎటువంటి సమస్యలన్నా కూడా తాము అందించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయాలని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే సూచించారు. నాలాలు కూడా పొంగి పొర్లుతుండడంతో ఎటువంటి ప్రమాదాలు లేకుండా అధికారులు చర్యలు చేపట్టారు. అట్లే మ్యాన్ హోల్ ఉన్న ప్రదేశాల్లో ఎటువంటి ఎవరు కూడా మ్యాన్ హోళ్లలో పడిపోకుండా అటువంటి ప్రమాదాలు జరగకుండా మ్యాన్ హోల్ ఉన్న చోట్లలో కొన్ని ప్రమాద గుర్తులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తంగా చూసినట్టయితే మనకు ఈ వర్షం కారణం ఎందుకంటే ఉపరితల ఆవర్తన ద్రోణి ఏదైతే ఉందో దానివల్లనే వర్షాలు పడుతున్నాయి. గత 2 రోజులుగా వర్షాలు పడుతున్నాయని చెప్తూ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అట్లే ఈ వర్షాలు పడని సమయంలో తీవ్ర ఉక్కపోతలు ఉంటున్నాయి. ఆ ఉక్కపోతలకు సంబంధించి ఆ నీటి ఆవిరి, గాలిలో నీటి ఆవిరి తేమ శాతం పెరగడము, ఇటువంటి వాటి దాంతోపాటు మేఘాలు రాకుండా ఉండడంతో అట్లా తీవ్రంగా ఉక్కపోత వస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ ఉపరితల ఆవర్తన ద్రోణి వల్ల మరో 3 నుంచి 4 రోజుల పాటు కూడా వర్షాలు ఉండే పరిస్థితి కనిపిస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే దీంతో పాటు ఈ 3-4 రోజుల వర్షంతో పాటు అట్లాగే ఇప్పుడు మహానగరంతో పాటు సిద్దిపేట, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, అట్లాగే దక్షిణ మధ్య తెలంగాణ ప్రాంత జిల్లాలకు ఇప్పటికే వర్షాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. దాంతో ఈ హైదరాబాద్తో పాటు కొన్ని జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ హైదరాబాద్లో చూసినట్టయితే కొన్ని చోట్ల పార్సిగుట్ట లాంటి ప్రదేశాల్లో ఆ స్ట్రీట్ నెంబర్ 17లో ఒక ఒక మృతదేహం కూడా కొట్టుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అట్లాగే ఈ వాహనాలు కూడా భారీగా వస్తున్నటువంటి వరద నీరుకు వాహనాలు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా వీటన్నిటికి సంబంధించి కూడా ఎటువంటి ఆపదలు సంభవించకుండా అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతూనే ఉన్నారు. అయితే ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా తమకు ఇన్ఫర్మేషన్ చేరవేయాలని చెప్పి తమ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కూడా జిహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Over to you.
ధన్యవాదాలు శివరామకృష్ణ.
भैया इंटरव्यू भी ले रहे क्या? हाँ सर, हाँ। ले रहे तो हमारा दोस्त।
हाँ, रुको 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 यार, रुको रुको भाई।
ఏ బండి ఏడ కంట్రోల్ అవుతుందమ్మా ఇది?
बाबा
भैया इंटरव्यू भी ले रहे क्या? हाँ सर, हाँ। ले रहे तो हमारा दोस्त।